ఈరోజు వచ్చేసి కోడి కాని కోడి పకోడీ కూరను వండుతున్నాను. ముందుగా మెత్తడి పకోడీ అండి. శనగపిండిలో కొంచెం పచ్చిమిర్చి, అలాగే ఉప్పు, పసుపు వేసి, కొత్తిమీర, కరివేపాకు వేసి కలిపి నూనెలో వేయించుకున్న పకోడీ ఇది. అలాగే ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, టమోటోలు కావాలి.
ఫ్రెండ్స్, ధనియాలు, చెక్క, లవంగాలు వేయిస్తున్నాను. ఆయిల్ హీట్ అవుతుంది. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి.
ఈ ధనియాలు, చెక్క, లవంగాలు పొడి కొట్టుకోవాలండి.
ఫ్రెండ్స్, ఆయిల్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేగనిస్తున్నాను.
ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి, ధనియాలు, చెక్క, లవంగాల పేస్ట్ తయారైంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఉల్లిపాయల్లో వేద్దాం.
ఉల్లిపాయల్లో ఉప్పు, పసుపు వేసాను. అలాగే పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాలు, చెక్క, లవంగాల పేస్ట్ వేసాను. ఎంత మంచి వాసన వస్తుందోనండి. ఈ టైంలో మనము టమాటోలు యాడ్ చేద్దాం. ఈ టమాటోలు బాగా మగ్గిన తరువాత మనం పకోడీని వేసుకోవాలండి. అదే మన కోడి కాని కోడిని వేసుకోవాలి. టమాటోలు మగ్గుతున్నాయండి. ఇప్పుడు కారం యాడ్ చేద్దాం. కారం యాడ్ చేశాను. కొంచెం వాటర్ వేసి ఉడికించానండి. ఇప్పుడు పకోడీని వేసుకుందాం.
పకోడీని వేద్దాం.
పకోడీ వేసానండి. చాలా బాగుంటుంది కూర, ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే కోడి కాని కోడి పకోడీ కూర రెడీ అయింది.